హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో పాల తాలికలు చేస్తున్నానండి. శ్రావణ మాసం కూడా వచ్చేసింది కదా, అదొకటనే కాదండి, మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది అడిగారండి, అక్క సెవెంటీ ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు మన ఛానల్లో పాల తాలికల రెసిపీ అయితే చేయక్క అని చెప్పేసి అడిగారండి. వారందరి కోసం ఈరోజైతే పాల తాలికలు చేశానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఇప్పుడు మనం ఒక పాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నానండి. ఇప్పుడు మన నెయ్యి అయితే వేడైందండి. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు అనేది, జీడిపప్పు కిస్మిస్ అనేది మన ఆప్షన్ అండి. మనకి ఎంత కావాలో, మన దగ్గర ఎంత ఉంటే అంత వేసుకోవచ్చు. నేనైతే ఒక ముప్పై నుంచి నలభై గ్రాముల జీడిపప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఈ జీడిపప్పుని మనం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కిస్మిస్ కూడా వేస్తున్నానండి. జీడిపప్పు సగం వేగిపోయింది, ఇప్పుడు వేస్తున్నాను. ముందే వేసేస్తే కిస్మిస్ మాడిపోయిద్ది అండి. చూసారు కదండి, మన జీడిపప్పు కిస్మిస్ అయితే చక్కగా వేగిపోయింది, మంచి కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు తీసేసుకుందాం. కదా, భలే ఉన్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి నేను ఒక కప్పు పొడి బియ్యం పిండి అండి, ఇది తడి బియ్యం పిండి కాదు. మనం Instant చేసుకుంటున్నాం కదా, మనకు అస్సలు టైం లేనప్పుడు, పండగలప్పుడు టైం ఉండేది చాలా తక్కువ ఉంటుంది కదండి, అన్నీ చేసుకోవాలి. ఒకటి కాదు కదండి మనం చేసేది ఆ రోజు నైవేద్యంగా అంటే చాలా ఐటమ్స్ చేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనం ఫాస్ట్గా అయిపోయేలాగా చూసుకోవాలి. దానికోసం నేను, అది కాక నాకు హోటల్లో వర్క్కి దానికి తడి బియ్య పిండి పట్టి చేసే అంత టైం ఉండదు కదండి, అందుకని నేను పొడి బియ్య పిండితోనే చేస్తాను ఎప్పుడూ కూడా. నేను ఈ కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను, చక్కగా జల్లించి తీసుకున్నాను. ఫ్రెష్ది అప్పటికప్పుడు షాప్ నుంచి తెచ్చుకున్నా సరే మనం జల్లించే తీసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక పక్కన పెట్టేస్తాను, ఒక దాంట్లో పోస్తున్నాను. ఇప్పుడు ఈ కప్పుకి ముప్పావు కప్పు వాటర్ పోస్తున్నానండి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదండి, అదే నెయ్యిలో ఇప్పుడు మనం ముప్పావు కప్పు వాటర్ పోసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు బెల్లం వేస్తున్నానండి. నేను ఇలా దంచి పక్కన పెట్టుకున్నానండి ఒక పావు కేజీ బెల్లాన్ని. మీకు కప్పు కొలతతోనే చూపిస్తాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందామండి. కొంచెం అంటే కొంచెం అండి, పించ్ ఆఫ్ సాల్ట్, ఎక్కువ వద్దండి. ఇప్పుడు మనం జల్లించి పెట్టుకున్న కప్పు బియ్య పిండిని కూడా వేస్తున్నానండి.
ఇప్పుడు మనం బియ్య పిండి వేసాం కదండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనం దీని మీద మూత పెట్టేసేద్దాం. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేద్దాం. మనకి ఈ పిండి కొంచెం చల్లారేలోపు మనం ఇంకో బౌల్ పెట్టేసుకొని మనం బెల్లం అనేది కరిగించుకుందామండి. నేను ఏ కప్పుతో అయితే బియ్య పిండి తీసుకున్నానో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకున్నానండి. మీరు కనుక కొంచెం ఎక్కువ తినేటట్లయితే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఇదైతే మీడియంగా సరిపోతుంది. ఇప్పుడు నేను ఈ బెల్లాన్ని ఇందులో వేస్తున్నాను. అంటే ఇది మొత్తం పావు కేజీ బెల్లం అండి. పావు కేజీ బెల్లంలో నుంచి నేను ఒక రెండు టేబుల్ స్పూన్లు మనం పిండిలో కలిపామన్నమాట. అంటే ఈ ఈ కప్పుకి కరెక్ట్గా పావు కేజీ బెల్లం తీసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేస్తున్నానండి. వాటర్ కొంచెం అటు ఇటు అయినా ఏం ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఈ బెల్లాన్ని కరిగించుకుందామండి. మనకి పాకం ఏం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ బెల్లం మనకి కరిగితే సరిపోతుంది. మన బెల్లం అయితే చక్కగా కరిగిపోయిందండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇప్పుడు మన పిండిని దీనిలోకి ఒక టేబుల్ స్పూన్లు నెయ్యి వేస్తానండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాం. మనం కొంచెం వేడిగానే ఉందండి, ఐదు నిమిషాలైనా కానీ మనం మూత పెట్టాం కదా, అంత ఆరిపోలేదు. కానీ కొంచెం ఆ మాత్రం వేడి ఉన్నప్పుడే మనం దాన్ని బాగా గట్టిగా కలుపుకోవాలి. అప్పుడే మనకి ఇలా ఉండొస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా చూసారు కదండి, మనం పిండి అయితే ఇలా కలుపుకున్నాం కదా. జస్ట్ ఇలా అనేసి కొంచెం ఇలా ప్రెస్ చేయాలండి. ప్రెస్ చేస్తేనే మనకి ఇరిగిపోకుండా వస్తాయి మన తాలికలు అనేవి. మనకి ఎంత కావాలో, ఎంత పొడవు కావాలంటే అంత పొడవు చేసుకోవాలండి. కానీ వీటిని అయితే కొంచెం మందంగా ఉంచకూడదండి, సన్నగా చేసుకోవాలి. అప్పుడే మనకి త్వరగా ఉడుకుతాయి అన్నమాట. తినేటప్పుడు కూడా బాగుంటాయి సన్నగా ఉంటాయి. చూడండి ఇలా చేశాను కదా. ఇప్పుడు నేను దీన్ని రెండు చేస్తాను, ఓకేనా? ఇలా చూసారు కదా, మనం మొత్తం ఇలానే చేసుకుందామండి. చూసారు కదండి, మనం మొత్తం ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇంకొక బౌల్ తీసుకొని మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక మూడు కప్పులు పాలండి. మీకు కొంచెం పలచగా కావాలంటే నాలుగు కప్పులు కూడా పోసుకోవచ్చండి. కానీ పాల తాలికలు కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం ఎందుకండి, అందుకే పోసేస్తున్నాను. ఈ మొత్తం ఇప్పుడు మామూలుగా లీటర్ ప్రకారం అయితే ముప్పావు లీటర్ పాలండి. చూసారు కదండి, మన పాలైతే చక్కగా పొంగుతున్నాయి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న, నేను ఒక అరగంట సేపు నానబెట్టానండి ఈ సగ్గుబియ్యాన్ని కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం అండి అవి వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందామండి. నాన్ని కాబట్టి త్వరగానే ఉడుకుతాయి. చూసారు కదండి, మన సగ్గుబియ్యం అయితే చక్కగా ఉడికిపోయినాయండి, ట్రాన్స్పరెంట్గా వచ్చేసినాయి. ఇప్పుడు మనం ఈ తాలికలను కూడా ఇందులో వేసేసుకుందాం. మనం తాలికలు వేసిన తర్వాత అటు ఇటు కదపకూడదండి, కదిపితే ఇరిగిపోతాయి అన్నమాట. కాబట్టి కదపకుండా అలానే ఉంచేసి ఉడికించుకోవాలి. చాలామందికి తెలుసు, కాకపోతే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి చెప్తున్నానండి. మ్యాక్సిమం అందరికీ తెలుసు. పది నిమిషాలు అయిపోయిందండి, మన తాలికలు అయితే చక్కగా ఉడికిపోయినాయి. చూపిస్తాను చూడండి. స్లోవర్కి అలా అంటేనే చక్కగా తునిగిపోతుంది కదా. ఇప్పుడు నేను ఇందులోకి ఒక టేబుల్ స్పూను మిల్క్ మేడ్ వేస్తున్నానండి. బాగా గట్టిగా అయిపోయింది, చూస్తున్నారు కదా, చాలండి. ఇది చూస్తున్నారు కదా, పోయినసారి అడిగారు మనం సొరకాయ పాయసం చేసినప్పుడు మిల్క్ మేడ్ అంటే ఏదండి అని చెప్పేసి అడిగారు. చూడండి, ఇదేనండి మిల్క్ మేడ్. అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, నాకు కామెంట్స్ పెట్టారు అందుకని. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. మిల్క్ మేడ్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు, ఒక్క నిమిషం ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా వేలకల పొడి కూడా వేస్తున్నాను.
అలాగే మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బెల్లం సిరప్ను కూడా వేసేస్తున్నానండి. ఇప్పుడు వడగట్టుకొని వేసుకుందాం. ఏమన్నా గడ్డి పరకలు ఏమన్నా నలకలు ఉన్నా కానీ చక్కగా పోతాయి అన్నమాట. మన బెల్లం అనేది ఆరిపోయింది కాబట్టి మనకి పాలు అనేది విరగదండి, చక్కగా వస్తుంది మన తాలికలు అనేవి. చూసారు కదండి, మన పాల తాలికలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో మన తాలికలు అయితే. చూస్తున్నారు కదా, నేనైతే ఇప్పుడు దీన్ని కదిలించనండి. ఇప్పుడైతే ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టేసేద్దాం. చూసారు కదండి, మన పాల తాలికలు అయితే భలే వచ్చినాయండి, చాలా బాగా కుదిరినాయి. అంటే చాలామంది దీనిలో పొడి బియ్య పిండి కానీ, లేకపోతే మా అమ్మ అయితే ఏం చేసేదంటే, అంటే మనం పాల తాలికలు అనేవి చిక్కగా అవడం కోసం ఏం కలుపుతారంటే, మనం ఇందాక తాలికలు చేసుకున్నాం కదండి, ఆ పిండిని కొంచెం తీసుకొని దానిలో కొంచెం వాటర్ వేసేసి ఆ వాటర్ని మనం పాల తాలికలు ఉడికేటప్పుడు పోసేసిద్దండి. అప్పుడు మనకి ఇది అనేది చిక్కగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇది ఎలా వచ్చింది అలా వస్తుంది. నేనైతే పోయలేదండి, ఎందుకంటే నేను మిల్క్ మేడ్ వేసానండి. ఒక టేబుల్ స్పూన్ మిల్క్ మేడ్ వేసాను, చూసారు కదా, దానివలన ఇలా చిక్కగా వచ్చిందండి. మీరు కావాలి మన దగ్గర మిల్క్ మేడ్ లేదు అనుకుంటే కనుక మీరు అలాగే మనం చేసిన పాల తాలికల పిండినే కొంచెం ఉంచుకొని ఒక ఇంత ఉంచేసుకొని దానిలో కొంచెం వాటర్ కలిపేసేసి వేసేసుకోండి, చిక్కగా వస్తుంది. చూసారు కదా, మరి దేవుడి ప్రసాదం అని చెప్పేసి మనం నైవేద్యంగా పెట్టేసాం కదా, ఇప్పుడు మనం దీన్ని టేస్ట్ చేస్తే బాగోదండి. ప్రసాదం అనేది నలుగురికి పంచాలి అంటారు కదా, అందుకు కాబట్టి నేను కొంచెం తీసుకుంటున్నాను. మొత్తం అయితే ఇదేనండి అయ్యింది. మన పాల తాలికలు అయితే చాలా బాగున్నాయండి, చాలా బాగా కుదిరింది కూడా.